హలో హాయ్, నేనండి మీ భానుని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం వంకాయ కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా కష్టం అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ మెథడ్ నేను చెప్తాను. అలా మీరు ఫాలో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి కావాల్సిన వంకాయలు అంటే ఎలా ఉన్నా పర్లేదు, ఇది కొంచెం బ్లాక్గా ఉంటే అంత బాగుండదు. ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి అన్నమాట. మనకు కావాల్సినవన్నీ తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి, అంటే స్టవ్ ఆన్ చేయటం కూడా ఎందుకులే చూపించటం అని కదా, స్టవ్ ఆన్ చేసి దాని మీద బాండి పెట్టి దానిలో మీకు సరిపడినంత ఆయిల్ వేసుకోండి. దీనికి వేరుశనగ నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వేరుశనగ నూనె వేసుకోండి, మీకు కావలసినంత వేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా ఒక హండ్రెడ్ గ్రామ్స్ బిలో, అంటే వన్ కేజీ కర్రీ కోసం నేను చూపిస్తున్నాను. దీనిలో తాలింపు కోసం ఎండుమిరప, అది కొంచెం చిటపట అనాలి, నేను వీడియో కోసం అని చెప్పి ముందుగానే చేసేస్తున్నాను. తాలింపు దినుసులు దీనిలో కదా, పచ్చిపప్పు, మినప మినపప్పు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి. దానిలో పసుపు, ఫైనల్గా తిరుగుమాత అంటే కరివేపాకు కదండి. ఇవన్నీ వేసుకొని ముందుగా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. దాని తర్వాత ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేయించుకోండి. అంటే ఇవన్నీ కట్ చేయడం ఇవన్నీ ఎందుకు చెప్పడం అని నేను చెప్పట్లేదు. దీన్ని మీరు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేటట్టు. అంటే యాక్చువల్గా మీరు పసుపు వేస్తేనే పచ్చివాసన పోతుంది. కొంచెం వేయించుకొని దీనిలో వెంటనే మనం కొంచెం వేగినట్టున్నాయి చూడండి, కలర్ మారుతుంది లైట్గా. దీనిలో మనం అప్పుడే కడిగి పెట్టుకున్న దానిలో వాటర్లో సాల్ట్ కూడా వేసి పెట్టుకోవాలండి. అప్పుడు ముక్కలు కలర్ మారకుండా ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వంకాయ ముక్కలన్నీ మీరు దానిలో వేసేసుకోండి.
సన్న వంకాయ కూర చాలా బాగుంటుందండి. లావు వంకాయ అంటే గుత్తి వంకాయకి అయితే బాగుంటుంది, అంటే గుండ్రపు వంకాయ. ఇది చేసేసుకున్న తర్వాత మనం దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే మీకు మళ్ళీ కలర్ మారకుండా ఉంటుంది. అందుకని సాల్ట్ కూడా మీ ఇష్టం. చూడండి, నేను చాలా చిన్న స్పూన్ వాడతాను, ఎందుకంటే సాల్ట్లో చిన్న స్పూన్ అయితే ఎక్కువ పడకుండా ఉంటుందని పొరపాటున చిన్న స్పూన్స్ పెట్టుకోండి. మీరు కూడా సాల్ట్ వేసేసేసుకొని చక్కగా ముక్కలన్నిటికీ ఎంత ముక్కలకి ఎంత సాల్ట్ చూసుకొని వేసుకోండి. తర్వాత మీకు మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఈ టెక్నిక్ ఏంటంటే మీకు త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం మనకి ముక్కలన్నిటికీ సాల్ట్ పట్టాలి కాబట్టి కొంచెం అట్లా మొత్తానికి కలిసే విధంగా ఒకసారి తిప్పుకోండి. చాలా ఈజీ అండి. మరి అంటే యాక్చువల్గా మేము బ్యాచిలర్గా ఉన్నప్పుడు కర్రీస్ ఎలా చేయాలి అదొక పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, కానీ ఇది ఈ విధంగా చేసుకుంటే మీకు చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. అలా వేసేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో చూడండి, మీకు ఇలా ఆవిరిలాగా వస్తుంది. ఆవిరిలాగా వచ్చినప్పుడు మనం చూస్తే తెలుస్తుంది, ముక్క కూడా కొంచెం మెత్తబడినట్టు అలా అనిపిస్తుంది. ఇంకోసారి మొత్తం ముక్కలన్నింటినీ కలిగి పెట్టండి. ఒకసారి ముక్క చూడండి ఉడికిందా లేదా అని కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేసి చూస్తే కొంచెం ఉడికింది. బాగా ఉడికిపోతే ముక్కలు కనిపించకుండా చాలా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఇదే కరెక్ట్ ప్రాసెస్. ఈ టైంలోనే మీరు కారం కూడా వేసేసుకోవచ్చు. ఇది తెనాలిలో దొరుకుతుందండి కారం, చాలా ఫ్రెష్గా ఉంటుంది కారము. మీకు ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. చాలా రెడ్గాను. దీనిలో స్పెషల్ ఏంటంటే ఈ కారంలో చిన్నుల్లిపాయలు అవన్నీ మసాలా కారం ఉంటారు చూసారా, అలా ఉంటుంది. ఓకేనా, కారం కూడా వేసేసుకొని నేను కూడా దీనిలో చిన్న స్పూన్ పెట్టాను. ఇది టెక్నిక్. పెద్ద స్పూన్ అయితే ఎక్కువ ఎక్కువ వేసేస్తాను, చిన్న స్పూన్తో అయితే మనకు కావాలంటే వేసుకోవచ్చు.
కారం కూడా వేసేసుకొని మొత్తం చక్కగా కలపండి. చూడండి కలర్ కానీ ఎంత చక్కగా వస్తుందో. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి, ఎందుకంటే కారం వాసన అది ముక్కలకు పడుతుంది కాబట్టి మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చేసుకోవచ్చు. ఈలోపు మనం మసాలా కోసం ఏం కావాలో చూద్దాము. మసాలా కూడా మనం మిక్సీలో వేసుకోవచ్చు. చిన్నులపాయ, కొబ్బరి అన్నమాట, ఇంకేం ఎక్స్ట్రా ఏమి వేయద్దు. మనకు మసాలా రెడీ అయిపోయిందండి. ఈ మసాలా తీసుకొని మనం కర్రీస్లో దింపబోయేటప్పుడు వేసుకుంటే, చిన్నులపాయ కాబట్టి కొంచెం పచ్చివాసన పోవడానికి కొంచెం ముందుగానే వేయాలి. మనం ఈ మసాలా మొత్తం కర్రీలో వేసుకుని, అంటే దీనిలో యాలుక్కాయలు, లవంగాయలు, గసాలు, ధనియాలు ఇలాంటివి ఏం అక్కర్లేదండి. అది ఫ్లేవర్ మారిపోతుంది, మళ్ళీ చికెన్ ఫ్లేవర్ వస్తుంది. అలా కాకుండా మీరు ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఇష్టమైన వంకాయ కూర రెడీ. దీంతో కొత్తిమీరతో గార్నిష్ చేసి మీకు ఇష్టమైన వాళ్ళతోటి చక్కగా తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం చెప్పను. నేను ఇది మీకోసమే చేశాను, లైకుల కోసం, సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ కోసం ఏం చేయలేదు. నాకు ఇది ఈ వీడియో మీకు ఉపయోగపడితే నాకు అంతే చాలు. చాలా ఈజీ అండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అందరికీ నమస్తే ఇంకోసారి.